హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఈరోజు రీజన్ ఈ వీడియో తీయడానికి ఏంటి అంటే, నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను. సో మెయిన్గా ఫస్ట్ ఏంటి అంటే, మనకు ఏ విషయమైనా సరే మనకు తెలియంది పక్క వాళ్ళ దగ్గర నుండి నేర్చుకోవడంలో తప్పే లేదండి. సో అయితే నేను ఇప్పుడు పూజ ఎలా చేస్తాను అనేది మీకు షేర్ చేస్తాను. ఈరోజు మా పాప నాకు హెల్ప్ చేస్తుందన్నమాట. సో ఇంకోటి ఏంటంటే, మనము దేవుడి గదిలో పూజ చేసే కంటే ముందుగా మనము దీపం వెలిగించాలి అండి. ఇది చాలామందికి తెలియదు. నేను చాలా యూట్యూబర్స్ చాలా చూస్తున్నాను, కానీ అందరూ ఏంటి అంటే ఫస్ట్ దేవుళ్ళను కడిగి బొట్లు పెట్టేసి పూలు పెట్టేసి లాస్ట్కి మనకు టైం ఉన్నప్పుడు వంట చేసుకొని తర్వాత దీపం వెలిగిస్తారు. అలా చేయొద్దండి. మనం ఫస్టే దీపం వెలిగించిన తర్వాత దేవుళ్ళ ఫొటోస్కి తుడవడం కానీ, బొట్లు పెట్టడం కానీ, పూలు పెట్టడం అలా చేయాలి. ఏదేమైనా ఫస్ట్ దీపం వెలిగించిన తర్వాత దీపాల వెలుగుల్లో దేవుళ్ళను అలంకరణ చేయాలి అండి. ఇది చాలామందికి తెలీదు. నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, కానీ మళ్ళీ చెప్పాలనిపించింది. మనకు తెలిసింది పక్క వాళ్ళతో షేర్ చేసుకోవాలి. అలాగే మనకు తెలియంది కూడా మనం పక్క వాళ్ళ దగ్గర తెలుసుకోవాలి. తప్పు లేదండి. ఏమవుతుందండి, మనకు తెలియంది పక్క వాళ్ళ దగ్గర నుండి నేర్చుకుంటున్నాం అంతే కదా. సో ఇప్పుడైతే నేను పూజ దీపాలు వెలిగించేస్తున్నాను. తర్వాత దేవుళ్ళను కడిగి బొట్లు అన్ని పూజ అవన్నీ చేసేస్తాను. సో నేను మెయిన్గా ఈ వీడియో తీయడానికి రీజన్ అయితే ఇది, నాకు తెలిసింది కొంచెమైనా మీతో షేర్ చేసుకుందాము అనేది. ఏ విషయంలో అయినా సరే, దీపాల విషయంలో అని కాదు, ఏ విషయంలో అయినా సరే అండి, మనం ఫస్ట్ చేయాల్సింది చేసిన తర్వాత మనము తర్వాత చేయాలి. మనకు తెలియని నేర్చుకోవడంలో అయితే తప్పే లేదు. సో అక్కడ దీపాలు వెలిగించిన తర్వాత నేను ఇక్కడ పూజ అనేది స్టార్ట్ చేశాను. అంతేగాని పూలు పెట్టేసి దేవుడికి బొట్లు పెట్టేసి తర్వాత దీపాలు అయితే పెట్టొద్దండి. ఇంత అండి నేను చెప్పాల్సింది. ఈ వీడియో మీకు నచ్చితే like, share and subscribe to my channel. ఒక లైక్ చేయండి ప్లీజ్. లైక్స్ అయితే రావట్లేదు, వ్యూస్ రావట్లేదు. Thank you, bye bye.